నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో యువ ఉత్సవ్ 2025 కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని పురమందిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ పొట్లూరి స్రవంతి జయవర్ధన్, విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ విజయరాజు తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి కరుణాకర్ రెడ్డి, ఎంఈఓ హమీద్, నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ మహేందర్ రెడ్డి, స్కిల్ డెవలప్మెంట్ జిల్లా మేనేజర్ అబ్దుల్ ఖయ్యూం, సెట్నల్ సిఇఓ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల నృత్య ప్రదర్శన, విజ్ఞాన ప్రదర్శన, వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం గావించారు.
ఓకేనా అన్నాడు. ఆయన టెస్ట్ చేయండి అన్నాడు. 121వ పేజీలో ఈ పేజీలో ఏముంది అంటే దాని గురించి సంగ్రహంగా చెప్తాడనమాట. ఆ యొక్క ఉపాధ్యాయుడు లేపి, మీరేమవుతారంటే మనం కలెక్టర్ అవుతాం, మీరేమో
యూనివర్సిటీ వైస్ చైర్మన్ అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా, వేదిక ముందున్నటువంటి కేంద్ర ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నటువంటి ఆజాదీ అమృత్ మహోత్సవంలో భాగంగా ఈరోజు మన నెల్లూరు జిల్లాలో టౌన్ హాల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా స్వామి వివేకానంద గారు చెప్పినట్టు సులభంగా వచ్చేది ఏది మన దగ్గర ఉండదు, కష్టపడి వచ్చినది కడదాకా వెళ్ళినా కూడా వస్తుంది. నేను కూడా ఆయన బుక్స్ చదువుతూ ఉంటాను.
వచ్చిన నెల్లూరు నగర్ మేయర్ శ్రీమతి పొట్లూరి స్రవంతి గారికి, విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీ విజయభాస్కర్ సార్ గారికి, వేదికను అలంకరించిన జిల్లా అధికారులకు,
అందులో నేను పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మన యూత్కి వాళ్ళల్లో ఉండేటువంటి టాలెంట్ని, వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ పార్ట్ అందజేసి వాళ్ళకి ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించడం, ఇది మన నెహ్రూ యువ కేంద్రం వాళ్ళు చేస్తున్నటువంటి ఒక గొప్ప పని.